చాలా సింపుల్గా చాలా టేస్టీగా చికెన్ పచ్చడి తయారీ చూద్దాము. Hi friends, welcome back our channel. Friends, chicken పచ్చడి తయారు చేసుకోవడానికి చికెన్ ముక్కల్ని మీడియం సైజులో కట్ చేయించుకుని తెచ్చుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగేసిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనివ్వాలి. మనం కర్రీకి వేసుకున్నట్టే ఉప్పు, పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్లో నీరు వస్తుంది. నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. తర్వాత చికెన్ మొత్తం ఉడికిపోయిన తర్వాత దించి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఈలోపు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని నూనె పోసి వేడెక్కనివ్వాలి. తర్వాత మరొక స్టవ్ పైన మెంతులు వేయించుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీలు చికెన్ తీసుకున్నాను. దానికి గాను 4 స్పూన్ల మెంతులను వేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించి చల్లారనిచ్చి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. నూనె కాగిన తర్వాత చికెన్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ కరకరలాడేలాగా కాకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం చికెన్ని వేయించుకుని పక్కన తీసుకోవాలన్నమాట. మనం ఈ చికెన్ పచ్చడికి కారం కానీ ఉప్పు కానీ మనం కర్రీకి వేసుకున్న దానికంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. దీనికంటే ప్రత్యేకమైన కొలతలేమీ అవసరం లేదు. తర్వాత నేను ఇక్కడ ఆవ పిండి కూడా వేయటం లేదనమాట. కొంతమంది ఆవ పొడి వేస్తారు, నేను ఆవ పిండి కూడా వేయటం లేదు. చికెనే వేడి, ఆవపిండి కూడా ఇంకాస్త వేడి ఎక్కువ అవుతుందేమో అనే ఉద్దేశంతో నేను ఆవపిండి అయితే వెయ్యను, మెంతి పొడే వేస్తాను. నేను కసూరి మేతి అలానే మెంతాకు కూడా వాడతాను. ఇలా చికెన్ మొత్తం వేయించి తీసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఒకవేళ మీరు మెంతాకు వేసేటట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ముందే మెంతాకు వేసి బాగా ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లేదా కసూరి మేతి వేసుకునేటట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త వేగిన తర్వాత కరివేపాకు వేస్తున్నాం కదా, అప్పుడు కసూరి మేతి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కరివేపాకు బాగా ఎర్రగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి కాస్త పసుపు అలాగే పచ్చడికి సరిపడా కారం, అంటే కూరకు వేసే కారం కన్నా కాస్త ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. నేను ఉప్పు కారం కూడా అందాజుగా వేస్తాను, కొలతలు కాకుండా. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువగానే వేస్తాను ఈ పచ్చడికి. గరం మసాలా పౌడరు, నేను ఇక్కడ ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడరు కేజీకి 2 స్పూన్ల చొప్పున వేసుకుంటాను. ఇదంతా వేసి కలిపేసిన తర్వాత ముందే వేయించి పెట్టుకున్న చికెను అలాగే మెంతి పొడి వేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. మీరు కసూరి మేతి కానీ మెంతాకు కానీ వేసుకుంటే మెంతి పొడి వేయాల్సిన అవసరం లేదు. బాగా కలిపేసి బాగా చల్లారనివ్వాలి. నేను ఇక్కడ ఇనుప మూకుడులో ఈ పచ్చడి తయారు చేశాను కాబట్టి స్టీల్ గిన్నెలోకి ఈ పచ్చడిని మార్చేసాను అనమాట. ఎందుకంటే ఇనుప మూకుట్లో ఎక్కువసేపు మనం వండిన ఆహారం ఉంటే నల్లగా అయిపోతుంది కాబట్టి ఇలా స్టీల్ దాంట్లోకి తీసుకుని చల్లారనిచ్చాను. ఇలా బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. ఒక కేజీకి 4 నుంచి 5 కాయల వరకు మీ దగ్గర ఉన్న నిమ్మకాయ సైజు అలానే రసాన్ని బట్టి నిమ్మరసం పడుతుందన్నమాట. నిమ్మరసం కూడా కలిపిన తర్వాత ఉప్పు కారం టేస్ట్ చూసుకుని చాలకపోతే కాస్త వేసి కలిపేసి చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే చికెన్ పచ్చడి రెడీ. ఇది ఫ్రెండ్స్ నేను పెట్టే చికెన్ పచ్చడి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.